Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళైతే మరొక కొత్త వీడియో చేస్తున్నాను. సో అది మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా అయితే ఈ వీడియో నేను ఇంతకు ముందు పెట్టున్నాను, దానికి సంబంధించిందే అన్నమాట ఇది కూడా. సో మీతో షేర్ చేద్దామని చెప్పనేసి నేను చెప్తున్నాను. ముఖ్యంగా అయితే హ్యాపీనెస్ అన్నమాట నాకు. ఎందుకంటే ఏదైనా సరే మనకు వచ్చిన ఆదాయంలో కొంచెం అమౌంట్ మనము పక్కన సేవ్ చేసి పెట్టి ఆ సేవ్ చేసిన అమౌంట్కి ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే నిజంగా అండి చాలా తృప్తిగా అనిపిస్తుంది. అదేవిధంగా చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది అనమాట. ఎందుకు అంటే మనం దాచిపెట్టిన అమౌంట్తో ఒక వస్తువు తీసుకున్నాము అని చెప్పి అనేసి చాలా హ్యాపీగా ఉంటుంది. అంతకన్నా ఇంకా సంతోషం ఏముంటుంది చెప్పండి. సో అదే విధంగా అయితే ఏంటి అంటే మనకి ఎంత వచ్చినా సరే అండి ఆ అమౌంట్ అంటే ఆదాయం పరంగా కానీ అదే విధంగా ఏదన్నా అసలు పరంగా కానీ ఏ అమౌంట్ అంటే మనం నెల జీతం తీసుకున్నా సరే ఎలాగైనా అండి ఏ అమౌంట్ వచ్చినా సరే మనము ఇంట్లోకి ఎంత ఖర్చు పెడుతున్నాము ఫస్ట్ క్యాల్కులేట్ చేసుకోవాలి. తర్వాత పక్కన సేవింగ్స్కి ఎంత పెట్టుకుంటున్నాము అని చెప్పి అనేది అది కూడా క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట. దాన్ని బట్టి మనకు ఎంత వస్తుంది, మనం ఎంత పక్కన తీసి పెడితే మనం ఎంత ఒక అమౌంట్గా చేయగలుగుతాము అని చెప్పి అనేసి మీరు ముందుగా అనుకోవాలన్నమాట. సో మీరు ముందుగా ఏదైనా సరే అండి ప్రిపేర్ అయి ఉంటేనే అనమాట ఏదైనా చేయగలుగుతారు. లేదు నాకు వచ్చిన దాంట్లోనే ఈ అమౌంట్తో నేను ఒక వస్తువు తీసుకోవాలి అని గట్టిగా అనుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగిపోతుందండి. మన ఆడవాళ్ళ గురించి అస్సలు చెప్పనవసరం లేదు, చాలా తెలివిగా ఉంటారనమాట. ఇంకా ముందు జాగ్రత్త కూడా ఉంటాము. సో అందుకోసం నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఒక నెల జీతం ఒక 10,000 తీసుకున్నాం అనుకోండి, ఆ నెల జీతానికి ఇంట్లో మనము ఎంత ఖర్చు పెడుతున్నాము అంటే మనకు ఒకవేళ రెంట్ హౌస్ ఉంటే రెంట్ కానీ, అదేవిధంగా కరెంట్ బిల్ కానీ, డిష్ బిల్ కానీ, గ్యాస్ అవన్నీ తీసేసి ఇంకెంత ఉంది ఇంట్లోకి ఇంకొంచెం మనము అంటే ఖర్చులకి వాడడానికి పక్కన పెట్టుకుంటాం కదా. సో ఆ అమౌంట్లో కూడా మనం ఏంటంటే కొంచెం సేవింగ్స్ పరంగా కానీ మనము ఎంతో కొంత అండి, 50 వేసుకున్నా ఒక 100 రూపాయలు పెట్టుకున్నా ఎంతో కొంత సేవింగ్స్ ఏంటంటే ఒక 5 మంత్స్ కానీ, లేదు అంటే ఒక 8 మంత్స్ కానీ, లేదు అంటే ఒక 1 ఇయర్ కానీ ఒక బల్క్గా అమౌంట్ అనేది మనకు సేవ్ అనేది చేసుకుంటాం అనమాట. సో ఆ అమౌంట్తో ఏంటి ఏదైనా అండి ఒక చిన్న వస్తువు చెప్పండి, ఇంట్లో ఒక టీవీ చెప్పండి, లేదంటే ఒక కుర్చీ చెప్పండి, ఒక మిక్సీ చెప్పండి, ఏదైనా సరే ఒక వస్తువు తీసుకుంటే అది మనము అలా వస్తువులు పెంచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో అప్పుడు మనం రకరకాల వస్తువులు అంటే స్టార్టింగ్ ఏంటి అంటే పెద్ద అమౌంట్గా ఏం అవసరం లేదండి. ఒక 10 రూపాయలు వేసుకోండి, 10 రూపాయల నుంచి ఇంకొక 20 రూపాయలు వేసుకోండి, లేదంటే ఒక 50 రూపాయలు, ఒక 100 రూపీస్ అట్లా పెంచుకుంటూ వెళ్ళండి. అప్పుడు ఏంటంటే ఒక చిన్న వస్తువు తీసుకున్నాం మనం ఈ రోజు ఒక మిక్సీ కొన్నామంటే రేపు ఒక టీవీ తీసుకోవచ్చు, రేపు ఒక టీవీ తీసుకున్నామంటే ఒక సోఫా తీసుకోవచ్చు. అట్లా అన్నమాట. మనము పెంచుకుంటూ వెళ్ళే అమౌంట్ బట్టి మనము వస్తువు కూడా అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఇలా అనమాట. నేను ఏంటంటే నాకు వచ్చే అమౌంట్లోనే ఏంటి అంటే కొంచెం కొంచెం అనేది సేవ్ అయితే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పానండి మీకు, నేను డిబ్బీ ఒకటి సేవ్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే దానికి ముందు ఏంటంటే ఒక డిబ్బీ అయితే అమౌంట్ నేను సేవ్ చేశాను. కానీ నాకు మధ్యలో చాలా అవసరం వచ్చేసిందండి. ఇంట్లో ఖర్చులకి నాకు అస్సలు ఎవరిని అడిగినా కానీ అమౌంట్ లేవని చెప్పారు. ఆ టైంలో ఏమనిపించిందంటే మనము అమౌంట్ మన దగ్గర ఉంది కదా, మనం ఎవరిని అడగని అవసరం లేదు కదా అని చెప్పని అనిపించి నేను ఆ డిబ్బీ అయితే పగలగొట్టేసాను అనమాట. పగలగొట్టి ఆ అమౌంట్ నేను ఆ రోజుకి వాడుకున్నాను. కానీ నాకు చాలా బాధేసింది, ఎందుకంటే చాలా అమౌంట్ అయితే దాచానండి. కానీ నేను అది ఒక వస్తువు తీసుకోవాలి అంటే యాక్చువల్గా ఏంటంటే ఇంకా ఉండే కొద్దీ ఏంటంటే గోల్డ్ రేట్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. సో ఏదైనా ఒక బంగారు వస్తువుని తీసుకున్నామంటే మనము సపోజ్ ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మన వస్తువు ఏదైనా ఉంటే అది తీసుకెళ్లి మనము కుదవ పెట్టేసుకొని దానికి అమౌంట్ తెచ్చుకొని మనం మన ఖర్చులకి అవి చూసుకొని తర్వాత ఇంకో రోజు సేవ్ చేసుకొని ఆ అమౌంట్ మనం తెచ్చేసుకోవచ్చు అనమాట. సో అందుకని ఏంటంటే నేను డబ్బులు ఉన్నాయి అంటే నేను సేవ్ చేస్తున్నాను అంటే ఓన్లీ గోల్డ్ కోసమేనండి. ఎందుకంటే మనకు ఎవరికన్నా అంటే ఇప్పుడు ఒక అమౌంట్ సేవ్ చేసిన అమౌంట్ ఏంటంటే వడ్డీకి ఇచ్చామనుకోండి, వడ్డీకి ఇస్తాము, వాళ్ళు నెల నెలా ఇస్తారు. ఒకవేళ ఇబ్బంది మనకు అవసరము అడిగినప్పుడు ఒక్కసారికి మనం ఇచ్చిన అమౌంట్ అసలు ఇవ్వలేరండి వాళ్ళు. సో దానికన్నా ఏంటి అంటే మనం ఒక బంగారు వస్తువు కానీ ఏదైనా తీసి పెట్టుకున్నామంటే మనకు అవసరం అయినప్పుడు మనం ఎవరిని అడగని అవసరం లేదండి. మనం వెంటనే మన దగ్గర ఉన్న వస్తువు తీసుకెళ్లి మనం కుదవబెట్టి వస్తువు అనేది తెచ్చుకొని అంటే అమౌంట్ తెచ్చుకొని మనము యూజ్ చేసుకుంటాం అనమాట. సో అప్పుడు మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, అది మన దగ్గర ఉంది కాబట్టి వస్తువు. అట్లా అనుకుంటానండి నేను. ఏదైనా సరే ఇప్పుడు కొంచెం అమౌంట్ దాచిపెట్టాను అంటే అది ఖచ్చితంగా బంగారంకే అనేసి నేను అనుకునేస్తానండి. ఎందుకంటే ఇంట్లో వస్తువులు ఏదైనా తీసుకోవాలి అంటే టీవీ కానీ అది ఏదన్నా అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరం కూర్చొని ఇట్లా ఇంట్లో ఒక వస్తువు తెచ్చుకోవాలి అని చెప్పనేసి మనము తెచ్చుకుంటాం అనమాట. అది భార్య భర్తలకి ఇద్దరికి సంబంధించింది. అదే లేడీస్ వరకు మనం సింగిల్ గా ఏదైనా చేసుకోవాలి అంటే ఏంటంటే వచ్చిన డబ్బుల్లో కొంచెం మనం పక్కన పెట్టుకొని ఆ డబ్బులతో ఏంటి అంటే ఈ వస్తువు నేను పాపకు తీసుకున్నానండి అని చెప్తే అసలు నిజంగా అండి మన హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఎందుకంటే మనం తెచ్చిచ్చే ఇదిలో మన భార్య ఇంట్లో అన్ని చూసుకుంటూ కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకుంటూ ఇట్లా చేసుకుంటుందా అని చెప్పి అనేసి నిజంగా అండి వాళ్ళు కూడా మనం చాలా చూసి చాలా ప్రౌడ్ గా కూడా ఫీల్ అయిపోతా ఉంటారు అనమాట. అప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా ఏంటి అంటే ఇది కూడా ఒక బెస్ట్ ఐడియా కదా, సో నేను కూడా కొంచెం ఎక్స్ట్రా ఇస్తే తను దాచుకుంటుంది కదా, ఏదో ఒక వస్తువు తీసుకుంటుంది కదా అని చెప్పి అనేసి మన హస్బెండ్ వాళ్ళు కూడా ఆలోచించి మనకు కొంచెం ఇంకొంచెం ఏదన్నా వాళ్ళకి అంటే ఇన్కమ్ పరంగా ఏదన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చిన అమౌంట్ కూడా అవేంటి అంటే ఇలా అయినా సేవింగ్ ఒక వస్తువు తీసి పెడతారు కదా అనేసి అని చెప్పని ఇచ్చేస్తారు అనమాట. మన దగ్గర ఉంటే ఎలాగా ఒకలాగా ఖర్చు అయిపోతుంది, సో వాళ్ళ దగ్గర ఇచ్చిన అమౌంట్ ఉంటుంది అని చెప్పని అలా ఇస్తారనమాట. అది కూడా ఒక మంచి ఐడియానే అండి. మీరు షేర్ చేయడం వల్ల ఏముండదు. కాకపోతే ఏంటంటే అందరికీ చెప్పనండి, ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఇది కూడా చెప్తానండి, ఇది కూడా కామెంట్లో అడుగుతారు నన్ను, అందుకని చెప్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే అంటే డ్రింక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే తీసేసుకుంటూ ఉంటారు అనమాట. అంటే చాలా మంది చూస్తూ ఉంటాం కదండి, మనము సమాజంలో చూస్తూ ఉంటాం కదా, చాలా మంది చెప్పి బాధపడుతూ ఉంటారు, ఎంత డబ్బులు దాచినా ఎక్కడైనా దాచినా వెతికి మరీ తీసుకెళ్లి తాగేస్తూ ఉంటారండి అని అలా చెప్తూ ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే హస్బెండ్ తో షేర్ చేయకుండా వాళ్ళే ఓన్ గా అండి, మీరు ఎక్కడైనా సరే దాచిపెట్టుకుని అలా చేసుకోండి. కొంతమంది అంటే కొంచెం బాధ్యతగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇద్దరు షేర్ చేసుకుంటారు అనమాట, అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే హస్బెండ్ చెప్పుకొని మనము ఏదైనా దాచిపెట్టుకోవడము చేసుకోవడం అట్లా చేసుకుంటే వాళ్ళ సపోర్ట్ కూడా ఉందంటే ఇంకా మనము అంటే 50 రూపాయలు దాచిపెట్టేదాన్ని వాళ్ళ సపోర్ట్ ఉందంటే 100 రూపాయలుగా దాచిపెట్టుకోవచ్చు అనమాట. సో అలా చెప్తున్నానండి నేను. అది ఏంటంటే ఇప్పుడు నేను కూడా ఆ రోజు చించండి, యాక్చువల్గా అసలు నేను డిప్పి పగలు కొట్టి యూజ్ చేసుకున్నాను అని చెప్పాను కదా. తర్వాత ఏంటి అంటే మళ్ళీ అండి నేను తర్వాత కూడా మళ్ళీ అమౌంట్ దాచిపెట్టాను. దాచిపెట్టిన తర్వాత అదేనండి మీకు పగలగొట్టి చూపించాను అనమాట. సో నేను ఆ రోజు బ్రాస్లెట్ అయితే కొన్నాను పాపకి. సో నాకు నిజంగా ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. ఇంకా అప్పటి నుంచి నేను ఏంటంటే ఇంకా గట్టిగా పట్టుకున్నాను అనమాట. ఏంటంటే అంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా, అంటే ఇంట్లో వస్తున్నాయి కదా అమౌంట్ అని చెప్పనేసి ఆ వస్తువు ఈ వస్తువు అయ్యి అని తేకుండా ఇంట్లో అండి మీరు యాక్చువల్గా అయితే గమనించండి, మన దగ్గర అయితే ఎంత డబ్బులున్నా సరే ఏదో ఒకటి వస్తువు కొనేసేయాలి అని చెప్పనేసి అని అనుకుంటూ ఉంటాం అనమాట. అది కూడా కాదండి, మెయిన్ ఏంటంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఏదో ఒకటండి ఆరోగ్యం సమస్య కానీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. సో ఆ డబ్బులు ఏంటంటే మనం అలా యూజ్ చేస్తాం అనమాట. అందుకని చెప్పనేసి నేను ఇలా అంటే పోయినసారి నేను ఆల్రెడీ నాకు డబ్బులు అవసరం అయ్యి దాన్ని పగలగొట్టేసి అని చెప్పాను కదా, అది కూడా ఏంటంటే మట్టి ఉండి అండి నేను తీసుకున్నది యాక్చువల్గా. సో నేను ఇప్పుడు ఆ మట్టి ఉండిలో అయితే నేను దాచిపెట్టట్లేదు అనమాట. ఇప్పుడైతే నేను ఇలా ప్లాస్టిక్ వాటిలో అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా దీనికి హోల్ అయితే ఉంది చూడండి. ఆల్రెడీ నేను ఇది కొంచెం తీసానండి, ఎందుకంటే నేను తీసి దీంట్లో ఉన్న వస్తువు అయితే నేను దీంట్లో ఉన్న అమౌంట్ అయితే ఒక వస్తువు అయితే కొన్నాను. సో అది మీతో షేర్ చేద్దామని చెప్పని నేను తీస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం నేను మట్టి హుండీతో నేను చూపించాను అనమాట. అది పగలు కొట్టి అమౌంట్ ఎంత వచ్చిందో లెక్క పెట్టి, అదే విధంగా వెళ్ళి నేను అంటే యాక్చువల్గా అయితే నేను ఏ వస్తువు కొన్నా లలిత జ్యువెలరీలోనే కొంటానండి. నాకు అక్కడ బంగారం చాలా బాగుందనమాట. సో అందుకని నేను అక్కడికి వెళ్ళి తీసుకుంటాను. యాక్చువల్గా నేను పోయినసారి మీకు బ్రాస్లెట్ చూపించాను అనమాట. ఈసారి ఏంటంటే దీంట్లో ఉన్న అమౌంట్ ఏంటంటే నేను చూసా అండి. ఇది యాక్చువల్గా పగలగొట్టేదానికి కూడా అవ్వదనమాట. మనకి ఏదైనా మధ్యలో డబ్బులు అవసరమైనప్పుడు ఏంటంటే యూజ్ చేసుకోవాలంటే అప్పుడు మనం పగలగొట్టేదానికి అవ్వదు. ఏంటి అంటే ఇది మనం ఎంత అనుకుంటున్నామో అంత వేసుకున్నదంటే వెయిట్ చేయాలన్నమాట. సో నేను దాచిపెట్టానండి. నేను ఒక వస్తువు అయితే తీసుకుందామని చెప్పని లాస్ట్ ఒక 1 వీక్ క్రితం ఏంటంటే మనకు బంగారం తగ్గిందని చెప్పారు కదా, సో ఆ మూమెంట్ లో అండి అప్పటి నుంచి చేద్దామంటే పోస్ట్ పోన్ అవుతూనే ఉందన్నమాట. ఏదో ఒకటి వచ్చి చేయలేకపోతున్నా వీడియో. సో అందుకని ఈ రోజు ఖచ్చితంగా వీడియో చేద్దామని ఫిక్స్ అయిపోయి కూర్చున్నాను అనమాట. ఇదేంటంటే ఇట్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని దీంట్లో అమౌంట్ అయితే తీసుకొని నేను చెంపచారాలు ఉంటాయి కదా, సో అవి తీసుకుందామని వెళ్ళానండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉండేది కదా, సో ఎంత బంగారం కొన్నా కూడా ఏంటి అంటే మన దగ్గర ఎంత బంగారం కొన్నాము అంటే అంత డబ్బులు ఉన్నట్టు అనమాట. ఎందుకంటే నేను బంగారానికి ఎక్కువ వాల్యూ ఇస్తానండి. ఎందుకంటే బయట వడ్డీలకి వాటికి వాళ్ళకి ఇచ్చే బదులు చక్కగా మనం ఏదైనా ఒక వస్తువు తెచ్చుకొని, చెప్పాను కదా ఇంతకుముందే, సో అలా చేసుకోవడం మేలు అనమాట. నన్ను అడిగితే అదే బెస్ట్ అని చెప్తానండి నేను. సో నేను ఏంటంటే ఇట్లా పగలు కొట్టేసి నేను దీంట్లో నుంచి డబ్బులు తీసుకొని లలిత జ్యువెలరీకి అయితే వెళ్ళానండి. యాక్చువల్గా అయితే నేను ఫుల్ తీద్దాం అనుకున్నా, మళ్ళీ ఏంటి అంటే ఆల్రెడీ నేను ఇంతకు ముందు అంటే ఒక స్కీమ్ ద్వారా నేను కట్టి బ్లాక్ బిట్స్ కొన్నాను అనమాట. సో అది చూపించాను నేను ఆల్రెడీ. సో ఏంటి తిను ఎప్పుడు గోల్డ్ కొన్నాను కొన్నాను అని పెడుతుంది అని చెప్పి అంటారని చెప్పని నేను ఫుల్ అయితే తీయట్లేదండి. జస్ట్ డబ్బులు ఇలా దాచిపెట్టి నేను ఇలా వస్తువు అయితే తీసుకున్నానని చెప్దామని మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో నేనేంటంటే చంపచరాలు అయితే తీసుకున్నానండి లలిత జ్యువెలరీలో. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా సరే నిజంగా అండి మనం దాచిపెట్టిన అమౌంట్ ఒక వస్తువు తీసుకున్నాము అంటే చాలా హ్యాపీ అనమాట. సో నేను ఈ చంపచరాలు అయితే తీసుకున్నాను. కరెక్ట్ గా అయితే ఇది 8 గ్రామ్స్ అండి. అంటే 8 గ్రామ్స్ అంటే ఒక సవర్ అనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఎందుకంటే మనకు అంటే చెప్పాను కదా, నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు అనమాట. అంత ఆనందంగా ఉందన్నమాట. ఎందుకంటే మనం దాచిపెట్టిన డబ్బులతో ఒక వస్తువు తీసుకున్నామంటే ఇంతకన్నా ఇంకేం ఆనందం ఉందా చెప్పండి. సో ఇదన్నమాట విషయము. నాకు దీంతో పాటు ఏంటంటే మా ఆయన కూడా కొంచెం నాకు సపోర్ట్ చేస్తారండి, ఎందుకు అబద్ధం చెప్పాలి. సో అందుకని నేను ఇలా కొనుక్కోగలుగుతున్నాను అనమాట. ఇదేంటంటే ఇప్పుడు ఒక పాపకి అంటే ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక పాపకి అయితే ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుందండి. సో అందుకని నేను ఉంటాయి అని చెప్పనేసి నేను ఇలా కొన్నా అనమాట. సో యాక్చువల్గా అయితే మీకు కొంచెం డిస్టర్బెన్స్ గా కూడా ఉంటుంది, ఎందుకంటే బయట మెయిన్ రోడ్ లోనే అనమాట. సో అంబులెన్స్ అన్ని వెళ్తున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటుందండి, ఏమనుకోవద్దు. ఇదండి, ఇదైతే మనకు 8 గ్రామ్స్ అయితే పడింది అనమాట. సో నేను తీసుకున్నాను. ఇంకా మీకు తెలిసే ఉంటుంది బంగారము తగ్గింది కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్గా అయితే దీని అమౌంట్ కూడా మనకు 62,000 అయితే అయ్యిందనమాట.
అంటే తగ్గిన రోజు వెళ్ళానండి నేను, చాలా తగ్గింది ఆ రోజు బంగారం అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఒక వస్తువు అయితే తీసుకున్నానండి. మీరు కూడా ఏంటి అంటే ఖచ్చితంగా అండి అమౌంట్ అయితే సేవ్ చేయండి. సేవ్ చేసిన అమౌంట్ ఇంట్లోకే వాడేసుకోకుండా ఏదో ఒక వస్తువు ఖచ్చితంగా తీసుకోండి. ఆ హ్యాపీనెస్ అయితే చాలా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే మన దగ్గర ఎంత డబ్బులైనా ఉన్నాయి, అవి ఇంట్లోకి అలా ఖర్చు అయిపోతూనే ఉంటాయి అనమాట. ఏదో ఒకటి యూజ్ చేసేస్తూ ఉంటాం అనమాట. ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, ఏదో ఒకటి తీసేసుకుంటూ ఉంటాము. అలా డబ్బులు అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో గట్టిగా అండి మీరు మట్టి ఉండిలలో వేయకుండా ఇలాంటి వాటిల్లో మాత్రం ఖచ్చితంగా మీరు అమౌంట్ అయితే సేవ్ చేసుకోండి. 100% ఏంటంటే మీరు ఖచ్చితంగా అయితే ఆ సంవత్సరానికి ఒక వస్తువు అయితే మీరు తీసుకోవచ్చు. అది మాత్రం నేను పక్కాగా చెప్తాను, ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. సో అమౌంట్ ఏదన్నా వచ్చినప్పుడు కరెక్ట్గా అండి, అంటే మనకు ఇంట్లో ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చుల వరకే పెట్టుకొని మిగతా డబ్బులు ఏంటంటే సేవింగ్స్ లాగా మీరు పక్కన పెట్టేసుకున్నారా అంటే మీరు 100% అండి సంవత్సరానికి ఒక వస్తువు అయితే మీరు సేవ్ చేయగలుగుతారు అనమాట. సో నేను చెప్పే ఐడియా ఎలా ఉందనేది కూడా మీరు ఒకసారి చెప్పండి. ఎందుకంటే ఏందబ్బా ఏం చెప్పేస్తుంది, చెప్పేదానికి చాలా తేలిక అంటారు, చేసేదానికే చాలా కష్టం అంటారు. 100% అండి, ఏదైనా సరే మనం మాటలతో చాలా ఈజీగా చెప్పేస్తాం అనమాట. కానీ అది చేసి చూస్తేనే అండి దాని కష్టం ఎంత ఉందనేది తెలుస్తుంది అనమాట. I mean ఈ ఒక్క హుండీ గురించే కాదండి, ఏదైనా సరే అనమాట. మన లైఫ్ లో జరిగే ఏ విషయాలన్నా చాలా మంది అండి చాలా సింపుల్ గా చెప్పేస్తూ ఉంటారు, కానీ చాలా అంత సింపుల్ అయితే కాదండి. ఏదైనా సరే మనము ఎప్పుడన్నా ఒక డబ్బులు సంపాదించాలి అన్నా కూడా అది కూడా చాలా సింపుల్ గా అయితే రాదండి, కష్టం పడాలన్నమాట. దాని వెనక చాలా కష్టం ఉంటుంది. అలా ఉన్నప్పుడే అండి అంటే మన చేతిలోకి ఆ రూపాయి అనేది వస్తుంది అనమాట. సో నేను ఇది అంటే మళ్ళీ దీన్ని కూడా చెప్తారేమో అంటే కామెంట్లు చాలా మంది అడిగారండి నన్ను లాస్ట్ టైం కూడా, అంటే డిబ్బీ చేసినప్పుడు అడిగారు, అక్క మీరేమన్నా జాబ్ చేస్తారా అని అడిగారు. యాక్చువల్గా అయితే నేను జాబ్ చేస్తానండి. జాబ్ చేయగలుగుతున్నాను కాబట్టి నాకు అంటే జీతం రాబట్టే నేను కొంచెం కొంచెం పక్కన పెట్టుకొని నేను వాటితో చేసుకుంటున్నాను అనమాట. దాంతో పాటు మా ఆయన సపోర్ట్ కూడా ఉందని చెప్పాను కదా, సో అలా అనమాట. అలా చేసుకొని నేను ఒక్కొక్క వస్తువు అయితే తీసుకున్నాను. మీరు కూడా అండి ఖచ్చితంగా అండి మీ హస్బెండ్ తో మాట్లాడుకొని సలహా తీసుకొని, అంటే వాళ్ళు కూడా ఏదన్నా అంటే వాళ్ళ దగ్గర ఏంటంటే ఎంత డబ్బులున్నా ఇప్పుడు ఏదన్నా సపోజ్ ఎక్కడికన్నా ఒక టీ తాగడానికి వెళ్ళారనుకోండి, ఫ్రెండ్స్ కలిసారనుకో ఇద్దరు ముగ్గురు, ఏంటంటే అక్కడ ఆ డబ్బులు అట్లా ఖర్చు అయిపోతాయి అనమాట. అలా కాకుండా ఏంటి అంటే వాళ్ళు కూడా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. సో వచ్చిన డబ్బులు ఏంటంటే ఇంట్లో వైఫ్ దగ్గర ఇచ్చేసారనుకోండి, అప్పుడు మన దగ్గర లేదు అనుకుని లేనట్టే ఉండాలన్నమాట. సో మన దగ్గర ఉంది అనుకో నిజంగా అండి ఖర్చు పెట్టేస్తాము. మన మధ్య తరగతి కుటుంబాలంతా ఏంటి అంటే చాలా మంది అండి, ఎందుకంటే నేను ఇలా చెప్తున్నాను తప్పుగా అనుకోద్దండి, ఎందుకంటే మనం ఏంటంటే కొంచెం యాక్చువల్గా కూడా ఏంటంటే మన దగ్గర ఉంది కదా పద తిను తాగు అని ఎక్కువ ఎక్కువ కూడా అమౌంట్ ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటాం అనమాట. సో అలా కాదండి, మనము ఒక లైఫ్ లో కొంచెం సెటిల్ అయ్యేంత వరకు ఏంటంటే కొన్ని ఖర్చులు అంటే మనం తగ్గించుకోవాలన్నమాట. సో అప్పుడు అలా చూసుకోవాలండి ఏదైనా సరే.
కొంతమంది ఏంటంటే ఉండిందంతా అంటే మామూలుగా కొంతమంది దాచుకోరనమాట. ఉండింది లైఫ్ బాగా ఎంజాయ్ చేయాలి, ఏముందిలే ఎన్ని రోజులు ఉంటాము, ఎప్పుడు పోతామో తెలియదు అని చెప్పని అనుకుంటారు. అది కూడా కరెక్టే అండి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా తినాలి, నచ్చింది తెచ్చుకొని తిని హ్యాపీగా ఉండాలండి. అది కూడా నేను దాన్ని కూడా తప్పుపడను అనమాట. కాకపోతే ఏంటి అంటే మనం చూసుకోవాలి కదా. సో మన పిల్లలది కూడా ఆలోచించాలి, మన పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. మనదంటే అయిపోతుంది, మన పిల్లలు ఉన్నారు కదా, పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. సో వాళ్ళకంటూ మన తల్లిదండ్రులుగా ఏం ఉంచాము అది కూడా ఆలోచించాలన్నమాట. సో పిల్లల గురించి కూడా ఆలోచించుకొని మనం ఇలా చేసుకోవాలి. సో నేను చెప్పేది అదే అనమాట. ఉంది కదా మన దగ్గర అని చెప్పి అనేసి ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసుకోకుండా ఉండిన దాంట్లోనే సగం ఖర్చు పెట్టుకుని సగం పక్కన పెట్టుకుని ఆ సగం దానికి ఏంటంటే పిల్లలకి ఏదో ఒకటి యూజ్ అయ్యేట్లాగా, ఇప్పుడు ఏదన్నా ఇట్లా దాచుకున్నామంటే ఏదన్నా ఒక వస్తువు రూపంలో కానీ, లేదు అంటే వస్తువే కాదండి, ఇప్పుడు మనం దాచుకున్నాము సంవత్సరం ఇయర్ ఫీజు కట్టాలి పిల్లలకి, అప్పుడు మనం ఏంటంటే ఈ డబ్బులు ఏంటంటే ఫీజు లెక్కన యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక వస్తువుకే అని కాదండి నేను చెప్పేది, నేనైతే మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ వస్తువు కోసం చెప్పాను. ఇప్పుడు మీరు లేదు అనుకుంటే వస్తువే కాదు, పిల్లలకి ఫీజు కట్టాలన్నా సరే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు స్కూల్స్ లో ఏంటంటే 3 మంత్స్ అండి అట్లా టర్మ్స్ గా పెడుతున్నారు కదా. సో ఇన్ని ఇన్ని రకాలుగా కట్టాలి అని చెప్పనేసి 3 నెలలకు ఒకసారి అనేసి అట్లా చెప్తున్నారండి. అలా కాకుండా ఏంటి అంటే టీచర్స్ తో మాట్లాడుకుని ముందుగానే మ్యామ్ మేము సంవత్సరం 1 ఇయర్ ఫీజు లాస్ట్ లో కడతామని చెప్పుకొని అప్పుడు ఇలా సేవ్ చేసుకుని అయినా మీరు ఒకేసారి ఫీజు అయినా కట్టచ్చండి. ఫీజులు కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో నేను ఆ విధంగా చెప్తున్నాను. ఖచ్చితంగా అండి మీకు ఈ ఐడియా కనుక నచ్చితే మీరు నాకు కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. అదే విధంగా అండి నా ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా వీడియో కూడా ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా ఛానల్ అయితే చాలా మందికి అయితే వెళ్తుంది అనమాట. అందుకని లైక్ అయితే అడుగుతున్నానండి. సో అదే విధంగా ఏంటంటే నా ఐడియా కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. సో అదండి, నాకైతే ఫైనల్ గా అయితే చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పని ఈ వీడియో అయితే తీసాను అనమాట. అసలు మీరు చెంపచరాలు అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి నార్మల్ మోడలే అండి, అంటే మరి ఇప్పుడు కానీ అంటే కొత్త మోడల్స్ కూడా వచ్చినాయి. కొత్త మోడల్స్ కన్నా కానీ ఇవి చూసుకొని వేసుకుంటే అండి చాలా లుక్ గా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పనేసి నేను ఈ టైపే తీసుకున్నాను, నాకు బాగా నచ్చాయండి. సో బాగున్నాయా లేదా అనేది కూడా ఒకసారి అయితే నాకు కామెంట్ అయితే చేయండి. నేను చెప్పిన ఐడియా ప్రకారం ఏంటంటే మీరు ఖచ్చితంగా అయితే అమౌంట్ అయితే దాచిపెట్టి చూడండి, దేనికైనా ఒక దానికైతే ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు అనమాట. మీరు నెల నెల కాకపోయినా అండి డైలీ అండి, మన దగ్గర 10 రూపీస్ ఉంటే 10 రూపీస్ ఉండి వేసుకోవడం, లేదంటే 20 అన్నా ఉంటే వేసేసుకోవడం, ఒక 50, 100, 200, 500 కానీ ఎంత ఉంటే అంత వేసేసుకోవచ్చు అనమాట. మనం ఒకే అమౌంట్ అని చెప్పని ఏం లేదు, మన ఇష్టం అండి. ఆఖరికి చేంజ్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఆ చేంజ్ కూడా మనకు బయట తీసుకుంటారండి, తీసుకొని మనకు నోట్లు కావాలంటే ఇస్తారనమాట. సో అలా కూడా చేసుకోవచ్చు. రూపాయి అండి, రూపాయి చెప్పండి, మనకు రూపాయి కూడా విలువే అండి. రూపాయి కూడా ఏదైనా మనం రూపాయితో ఏదైనా చేయొచ్చు అనమాట. స్టార్టింగ్ మనం 1 రూపాయి నుంచే మనము అడుగు పెట్టి మనము లక్షల దాకా మనము సంపాదించుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే నా వీడియో అయితే చూడండి, అదేవిధంగా లైక్ చేయండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ అయితే ఖచ్చితంగా చేయండి. నా వ్లాగ్స్ కనుక అంటే మీరు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే నేను బిజినెస్ ఐడియాలు కూడా చెప్పున్నానండి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఏంటంటే ఖచ్చితంగా నేను పెట్టిన బిజినెస్ ఐడియాలు అయితే నచ్చుతాయి అన్నమాట. ఒకసారి నా ఛానల్ అయితే విజిట్ చేస్తే మీకు అర్థమవుతుందండి. బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, అన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి. నన్నైతే మీరు ఇంకా ఇలా ఎంకరేజ్ చేశారు అంటే ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోస్తో కూడా పెడుతూ ఉంటానండి. సో ఇదండి ఫైనల్గా అయితే నేను ఇలా ఈ డబ్బులకి ఏంటి అంటే నేను ఒక వస్తువు అనేది తీసుకున్నాను అనమాట. ఈ వస్తువు తీసుకున్న విషయాన్ని మీతో షేర్ చేద్దామని చెప్పని నేను ఈ వీడియో అయితే తీసానండి. సో నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Thanks for watching. Love you all. Bye bye.